నేను
ఏ వద్దురా.
ఇదండి
కాపీ వేస్ట్ చేస్తున్నా పిల్ల.
నెల్లూరు నెల జార మా కుంకుమ ముళ్ళ పంప నాకు రాదు.
ఆ చెట్టు కింద నేడు ఎడకరారా. ఆ చెట్టు కింద నేడు ఎడకొచ్చింటేమే.
మా ఈ చెట్టు ఎత్తడానికి సాలితాను మాకు.
మొన్న పండగ ఫెస్టివల్లో పిల్లలతో ఊరికి వెళ్ళినప్పుడు పిల్లలందరూ కలిసి మా ఆడపడుచు వాళ్ళ నిమ్మ తోటకి నిమ్మకాయలు ఏరటానికని వెళ్ళామండి. వెళ్తూ వెళ్తూ రేణిగాయలు ఏరుకోవడానికని కూడా వెళ్ళాంలేండి. రెండు పనులు అయితే కదా మాకు రేణిగాయలు వస్తాయి, నిమ్మకాయలు ఏరొచ్చు అని చెప్పి వెళ్ళాము. పిల్లలతో బాగా హ్యాపీగా గడపాలని చెప్పేసి. దారిలో అయితే కనుక రేణి చెట్లు చాలా కనిపించాయి. రేణిపళ్ళు అయితే ఉన్నాయి కానీ అవి పచ్చిగా ఉన్నాయి, రాలట్లేదు. ఇక మా వల్ల కాక మా ఆడపడుచు నేను ఇద్దరం కట్టెతో రేణి చెట్టుని కొడుతూ ఉన్నాము, రాళ్లతో ఇసిరేస్తూ ఉన్నాము. కొన్ని అయితే రాలుతున్నాయి, కొన్ని రాలట్లేదు. మా ప్రయత్నాలు అయితే మేము చేసి కొన్ని రేణిపళ్ళనైతే కనుక చివరకు సంపాదించుకున్నాము. దారమ్మడతా తింటూ పోతూ ఉన్నాము, రాలినవి కవర్లో వేసుకుంటూ ఉన్నాము. ఎట్లో కట్లా రేణిపళ్ళు అయితే సంపాదించుకున్నామండి. చివరికి తోట దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. పండ్లున్న చెట్టుకే దెబ్బలు ఎక్కువ అని చెప్పేసి రేణిగాయలు ఎక్కువ ఉన్న చెట్లకే రాళ్ళ దెబ్బలు పడుతూ ఉన్నాయి. ఆ చెట్టు ఆ రోజు మమ్మల్ని బాగా తిట్టుకునే ఉంటుంది. కాకపోతే మాకైతే రేణిపళ్ళు కావాలి. ఆ చెట్టుకు పండ్లు బాగా తీయగా ఉన్నాయి, బాగా మంచి రుచి ఉంది. అందుకే ఆ చెట్టు పండ్లనే మేము ఎక్కువగా దులుపుతూ ఉన్నాము. కొన్ని చెట్ల పండ్లు అంత రుచి ఉండవండి, వగరుగా పుల్లగా ఉంటాయి. ఈ చెట్టుకైతే రేణిపళ్ళు బాగా లావుగా ఉన్నాయి, మంచి రుచితో ఉన్నాయి. కాబట్టి ఆ చెట్టునే మేము ఎక్కువగా కొడుతూ కొడుతూ రేణిపళ్ళని దులుపుతూ ఉన్నాము. చివరకు రేణిగాయలు అయితే బాగానే ఏరుకున్నాంలేండి. ఆ రేణిగాయలతో ఇంటికి వెళ్ళినాక పచ్చడి కూడా దంచుకున్నాము, రేణి పచ్చడి.
Hi friends. ఒకటి కూడా
ఇది మా ఆడపడుచు వాళ్ళ నిమ్మ తోట అండి. తోట అయితే చాలా బాగుంది. ఆల్రెడీ పిల్లోళ్ళు మగపిల్లోళ్ళు నిమ్మకాయలన్నీ పీకేసేసి కింద పడేశారు. అది కొక్కి ఉంటుంది, కొక్కుతో లాగేస్తారంట. అవన్నీ చెట్లకున్న నిమ్మకాయలన్నింటినీ లాగేసేసారు. ఇక నేను మా ఆడపడుచు పిల్లలు వెళ్ళి ఆ నిమ్మకాయలన్నీ ఏరి టబ్బులో వేస్తే పిల్లోళ్ళు సంచిలో వేస్తూ ఉన్నారు. అవన్నీ ఏరటానికి మాకు వన్ అవర్ టైం పట్టేసిందిలేండి. అంతా కలిసి ఓ పది ఇరవై చెట్లకి ఏరింటామేమో అంతే అనమాట, ఎక్కువ ఏం ఏరలేదు. అందరం కలిసి ఒక గంటలో ఒక మూటకి ఏరింటాము అంతే. బాగా నిమ్మకాయలన్నీ ఏరిన తర్వాత ఇంకా చెట్టు కింద కూర్చొని స్ప్రైట్ బాటిలు మురుకులు తెచ్చుకున్నామండి. తలా ఒక మురుకు, అలాగే కొద్దిగా స్ప్రైట్ తాగేసాము. ఎక్కువ పని చేసినాం కదా అలసిపోయింటామేమో అని మా చిన్న కూతురు ఇంటి దగ్గర నుంచి స్ప్రైట్ బాటిలు మురుకులు తెచ్చింది. అందరం షేర్ చేసుకొని బాటిలు అలాగే మురుకులు తినేసేసాము. ఇంకా మాకు వాటర్ దప్పికైనాయి. బావిలో వాటర్ ఉంటే కనుక బావిలో వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ తాగేసి వచ్చాము. బావిలో వాటర్ చాలా బాగుండాయండి. బావిలో వాటర్ని తోడి కుండలో పోసి పెట్టినారు. ఆ కుండ వాటర్ని వేసుకొని మేము తాగినాము. ఇక్కడ బావి ఉంది, బావి కూడా చూపిస్తానులేండి. నీళ్ళు అయితే కనుక బాగున్నాయి బావి వాటర్ అయితే. మేమే అండి గ్యాంగు హాయ్ చెప్పుకొని మురుకులు తింటూ కబుర్లు ఒక పదిహేను నిమిషాల పాటు మంచంలో అలానే కూర్చొని అందరం కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. ఎక్కువ పని చేసిపోయామేమో అని మాకు మాకే ఫీలింగ్ వచ్చేసి అలసిపోయి కాస్త రిలాక్స్ అయ్యాము. ముఖాలు కూడా మాడిపోయినాయిలేండి కాస్త పని చేసేసరికి. ఇదైతే కనుక బాయ్ అండి, బాయ్ అనమాట ఇది. ఇంకా దగ్గరికి పోలేక భయం వేసింది నాకు. చుట్టూ అంతా రొంత గలుగు అనేది ఎక్కువ ఉంది. ఇంకా దగ్గరికి పోలేక దూరం నుంచే నేను వీడియో తీశాను. బావి నుంచి కొద్దిగా ముందుకెళ్తే వేప చెట్టుకి మా వదినోళ్ళు ఉయ్యాల కట్టుకున్నారు. ఇద్దరు కూర్చొని బాగా ఊగొచ్చు. మా వదిన మా ఆయన ఇద్దరు కూర్చొని బాగా ఊగొచ్చు. వాళ్ళిద్దరికి అని చెప్పి మంచి ఉయ్యాల కట్టుకున్నారండి.
మే మే ఎర్రకం
రాలేసనక్క.
రాయి మీద పట్టి పోతావు అంతే.
రాబు.
పో. మే ఏముండాయో ఏమమ్మా ఇక్కడ.
నువ్వు
నువ్వు భయపెట్టి మమ్మల్ని భయపడ.
ఇంకా అంతా అయిపోయినాక తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కూడా మా పిల్లోళ్ళు అక్కడక్కడ రేణుపళ్ళని ఏరుకుంటూ ఇంటికి వచ్చారు. రాళ్ళు ఎయ్యుడు, కొట్టుడు, రేణుపళ్ళు ఏరుడు. అన్ని రేణుపళ్ళు తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నైటు రేగి పచ్చడి దంచుకున్నారండి అందరు కలిపి. ఆ రేణి పచ్చడిని చూడండి ఒక్కొక్కరు ఎంత బాగా తింటున్నారో. నైట్ టైం అండి ఆ రేణి పచ్చడి తింటూ ఉన్నారు వీళ్ళు. టుడే vlog videos అయితే ఇదేనండి. నిమ్మ తోటలో నిమ్మకాయలు ఏరటానికి పోయి రేణిపళ్ళతో పచ్చడి చేసుకొని తినటం, పిల్లలతో ఎంజాయ్ చేయటం. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe.